ఈరోజు జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో రాష్ట్రీయ ఏక్తా దివస్ సందర్భంగా దమ్మాయిగూడ చౌరస్తా నుంచి సాకేత్ టవర్ వరకు 2K run చేయడం జరిగింది. ఈ రన్లో పాల్గొన్నటువంటి స్కూల్ విద్యార్థులకి, అదేవిధంగా యోగా సంబంధించినటువంటి ట్రైనర్స్కి, సిబ్బంది అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు పోలీస్ అమరవీరుల దినోత్సవ వారోత్సవాలు జరుగుతున్నాయి. దాంట్లో సందర్భంగా ఈ రన్ కూడా ఏర్పాటు జరుగుతుంది కాబట్టి పాల్పంచుకున్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Police అమర వీరులకు! పోలీస్ అమర వీరులకు! పోలీస్ అమర వీరులకు!